అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మహత్యల నివారణ దినోత్సవం. కారణం ఏంటి అని అంటే, ప్రతిదీ కూడా గుండు సూదిలో పెట్టుకొని మనం చూస్తూ ఉంటాం. ఎందుకనంటే ఆత్మహత్య చేసుకోవటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. కారణం, మనల్ని కని పెంచి పెద్దోళ్ళని చేసిన తర్వాత మన తల్లిదండ్రులకి కడుపు కోతను మాత్రమే మిగులుస్తూ ఉంటాం. అసలు ఆత్మహత్యలు చేసుకోనటం అనేది చాలా తప్పుడు విషయము. మనము ఒక బాధ ఉన్నప్పుడు ఆ బాధని మన తల్లిదండ్రులతో కానీ, అదేవిధంగా లేదా స్నేహితులతో కానీ, లేదా మనకి ఎవరైతే దగ్గరగా మనకి మంచి సజెషన్స్ ఇస్తారో వాళ్ళతో డిస్కస్ చేయండి మనకున్న ప్రాబ్లమ్స్ని. ఒక అమ్మాయి మనల్ని ప్రేమించలేదనో, ఒక అబ్బాయి మనల్ని ప్రేమించలేదనో, చదువు బాగా చదువుకోలేకపోతున్నాము, టీచర్స్ తిడుతున్నారో లేకపోతే పేరెంట్స్ తిడుతున్నారో అనేది కాకుండా వాటిని ఓవర్కమ్ చేయాలి అని అంటే మనం ఏం చేయాలి, లేదా ఫైనాన్షియల్స్ బాధలో ఉన్నప్పుడు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. ఈ నాలుగైదు సిచ్యువేషన్స్లోనే మనం మేజర్గా ఆత్మహత్యలకి పాల్పడుతూ ఉంటారు. ఇటుపక్క యూత్ కావచ్చు, లేకపోతే ఇటుపక్క పెద్దోళ్ళు కావచ్చు. కాబట్టి ఆత్మహత్యలు చేసుకోవడానికి ఏదైతే కారణం అవుతుందో ఆ కారణమైన విషయాల్ని మన వెల్ విషర్స్ దగ్గర, అదేవిధంగా మన పెద్దల దగ్గర, మన స్నేహితుల దగ్గర, ముఖ్యంగా మళ్ళీ చెప్పేది ఏంటి అని అంటే, ఆత్మహత్యలకి మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నది కారణం ఏంటంటే చదువు, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాం అంటే ఎగ్జామ్ చదువుకోవటం చాలా ఇంపార్టెంటే, మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంటే, కానీ అదే జీవితం కాదు. ఎందుకనంటే చదువుకోని వాళ్ళు కూడా ఈరోజు సంపాదిస్తున్నారు, అదే విధంగా కుటుంబాలని మంచిగా చూసుకుంటూ ఉన్నారు. కానీ ఎవరైతే మనము ఆత్మహత్యకు పాల్పడి బలవంత మరణం చేసుకునటం వలన ఇటుపక్క మనల్ని కన్న తల్లిదండ్రులు కావచ్చు, అదే విధంగా మనల్ని చేసుకున్న వైఫ్ కావచ్చు, లేకపోతే హస్బెండ్ కావచ్చు, అదే విధంగా చాలా విషయాల్లో అంటే ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల తల్లిదండ్రులు వీళ్ళు చనిపోతూ ఉన్నారు. అంటే మన పిల్లలకు కూడా మనం మంచి భవిష్యత్తు ఇవ్వలేము. మనమైతే చనిపోతాము, బాగానే ఉంటారు చనిపోయిన వాళ్ళు, కానీ ఎవరైతే బతికి ఉన్న వాళ్ళు వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. కాబట్టి ఏదైనా క్షణిక ఆవేశం తీసుకోకుండా మీ అందరికీ ముఖ్యంగా తెలియజేయండి, ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడాలి అనుకునే వాళ్ళకి మంచి సజెషన్ ఏంటి అని అంటే, మీకున్న ప్రాబ్లమ్స్ని మీరు మీ తోటి వారితో, అంటే మీకు ఎవరైతే ఆప్తులుగా ఉంటారో ఇటుపక్క తల్లిదండ్రులు, ఇటుపక్క ఉపాధ్యాయులు, వీళ్ళందరితో కూడా మీరందరూ మంచి సజెషన్స్ తీసుకొని ఆత్మహత్యలు ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.